యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తుర్క్మెనిస్తాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చి ఉన్నది, ఇది జరగబోయే ప్రవచనం, అంటే ఈ దేశము త్వరలోనే అంతమయ్యే అవకాశం అని కూడా చెప్పవచ్చు. చూడు ప్రియమైన ప్రజలారా, చూడండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని పేరిట మనం చేస్తూ ఉన్నాను. దేవుడు నాకెందుకు మీరు ఈ తుర్క్మెనిస్తాన్ దేశానికి దేవుడు ఎందుకు దేవుడు ఎందుకు తీర్పు సందేశం పంపించమన్నాడు? అసలు తుర్క్మెనిస్తాన్లో ఏం జరగబోతుంది, అసలు ఏం జరుగుతుంది, ఏం జరి ఏం జరిపిస్తున్నారు, అసలు ఆ దేశంలో ఏ రాజు పరిపాలిస్తున్నాడు, ఆ రాజు పేరు ఏం పేరు, ఆ రాజు ఏం దరిద్రమైన వేసుకెళ్ళేస్తున్నాడని మరి అన్ని విషయాలు నేను పరిశుద్ధాత్మ ప్రేరేపణతో చూసి, మరి దేవుని ఆత్మ ప్రేరేపణ జరిగిన తర్వాత నేను గూగుల్లోకి వెళ్ళి ఒక తొమ్మిది పాయింట్లు నేను రాసుకున్నానండి. తొమ్మిది పాయింట్లు దేవునికి వ్యతిరేకమైన పాయింట్లు ఒక తొమ్మిది పాయింట్లు నేను రాసుకున్నా. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి ఇవి పాయింట్స్. ఎందుకంటే దేశ జనాభా ఇది పది సంవత్సరాలు టెన్ ఇయర్స్ బ్యాక్లో ఇతని దేశ జనాభా దేశ జన జనాభా ఏంటంటే మరి ముప్పై ఏడు లక్షల మరి పదిహేను వేల మంది అండి. మరి ఆల్రెడీ అధిక సంఖ్యలో ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారు, కొందరు రష్యన్ ఆర్థడాక్స్ ఉన్నారు. మరి చూసినట్లయితే ఎక్కువ శాతం ముస్లింలు అండి ఆ దేశంలో. ఎక్కువ శాతం ఏది తుర్క్మెనిస్తాన్ దేశంలోనే ఎక్కువ శాతం ముస్లింలు ఉన్నారు. అంత కొంతమంది మాత్రం ఆర్థడాక్స్ వాళ్ళు ఉన్నారని కూడా ఇక్కడ మన గూగుల్ చెప్తుంది. చూడు ప్రియమైన ప్రజలారా, మరి ఆ దేశంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా ఉన్నాయా? ఆ దేశంలో దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే మరి ఆ దేశంలోనే వ్యతిరేకమైన కార్యాలు ఉంటేనే దేవుని తీర్పు ఆ దేశానికి వెళ్తుంది. కాబట్టి ఇక్కడ చూస్తే తొమ్మిది పాయింట్లు నేను చూసినట్లయితే ఆ తొమ్మిది పాయింట్లోనే ఒకటో పాయింట్ ఏమున్నదంటే గుల్బిలింగ్లే ఎత్ మహమ్మద్ ఇతని పేరండి. ఆ ఆ దేశానికి రాజు అనమాట. ఇది గుర్బిలింగ్లీ ఎత్ మహమ్మద్ ఆ దేశానికి రాజు, అతని పేరు. అతను ఏమేమి పనులు చేశాడు చూడండి. రెండో పాయింట్కి వస్తే ఇక్కడ ఆ రాజు ఏం చేశాడంటే బంగారు విగ్రహములు వెలిసాయంటే ఆ రాజు ఏం చేశాడంటే ఆ దేశంలో ఎక్కువ శాతం బంగారు విగ్రహములు పెట్టాడండి. బంగారు విగ్రహ విగ్రహములు బంగారు విగ్రహములు ఆ దేశంలో ఎక్కువ శాతం వెలిసాయంటే బంగారు విగ్రహములు ఎక్కువ శాతము ఆ దేశంలో చేయబడ్డాయి. రెండు మూడో పాయింట్కి వస్తే ఇతను మొదటి మరి ఇతను మట్టుగా ఇతనే డబ్బులు కొట్టుకునేవాడు. ఏమని, నేనే సంరక్షకుణ్ణి, వీడు చేసినంత దరిద్రమే, వీడు చేసినంత కూడా దరిద్ర ఆలోచనలు ఉన్నప్పుడు కూడా నేనే సంరక్షకుడిని వీడి మటుకు వీడే బిరుదు పెట్టుకున్నాడు, వీడి మటుకు వీడే బిరుదు పెట్టుకున్నాడు. మూడో పాయింట్కి వస్తే ఇతను కుక్కని రెండు వేల ఇరవైలో కుక్కని ఏం చేశాడట, ఒక మహా బంగారు విగ్రహం తయారు చేశాడు. కుక్క కుక్క కుక్కనాట ఏం చేశాడు, వాళ్ళ ఇంట్లో పెంచుకున్న కుక్కని వీడు మహా బంగారు విగ్రహం తయారు చేశాడండి. ఇది కూడా దేవునికి చాలా వ్యతిరేకమైన పని. ఒక కుక్కని బంగారు విగ్రహంగా తయారు చేశాడండి. చూసారా ప్రియమైన ప్రజలారా, కొన్ని కొన్ని దేశాల్లో ఉన్న దేవుని ఒక రాజుల విగ్రహాలు లేకపోతే మందిర విగ్రహాలు లేకపోతే ఏమైనా మహనీయుల విగ్రహాలు పెట్టుకుంటారు కొన్ని దేశాల్లో. మరి ఈ దేశంలో వీడు ఏం చేశాడు, కుక్క విగ్రహం పెట్టుకున్నాడండి, బంగారు విగ్రహం. ఒకటి కుక్క విగ్రహము, రెండోది బంగారు విగ్రహములు పెట్టుకున్నాడు పోనీ అది వేరు, కానీ కుక్క విగ్రహం పెట్టుకున్నాడండి. కుక్క అంటే ఆ దేశంలో ఎన్ని కుక్కలు ఉన్నాయో కుక్కలకు కూడా మంచిగా వీడు విశ్వాసంతో నమ్ముతాడు. రెండో పాయింట్ అంటే ఆ కుక్క వాళ్ళ ఇంట్లో పెంచుకున్న కుక్కని ఆ కుక్క విగ్రహం పెట్టుకున్నాడండి. అంటే దాన్ని బట్టి అట కొన్ని గొడవలట అయినాయట దేశంలో. నెక్స్ట్ అతను అతను మొత్తం అతనే అతను మట్టుగా అతను ఎక్కువగా ఎక్కువ శాతము అతను చేస్తున్న పనులు బట్టి అతను మట్టుగా అతనే ఫీల్ అయిపోయేవాడు, ఎక్కువ శాతం గర్వంగా ఫీల్ అయ్యేవాడు అనమాట. నేనే మంచి వీరుణ్ణి, నేనే నా నేనే మంచి కార్యాలు చేస్తున్నాను, కానీ వాడు చేసిందంత దరిద్రమని వాడికి తెలదు. నెక్స్ట్ ఈ ఆరో పాయింట్కి వస్తే కార్లన్నీ ఇంటికట కొన్ని కొన్ని మంచి మంచి కార్లు కట్ట తెలుపు రంగులు అట్టు పెట్టుకున్నాడు. చూడండి, ఇటు పిచ్చారంట ఆనందము. ప్రతి కారుకు తెలిపే. ఆ దేశంలోని కార్లన్నీ కారు కార్లన్నింటికట తెలుపు రంగు వేసేమన్నాడట. చూడండి, అసలు ఈ అసలు ఈ మనిషి అనుకోవాలా ఏమనుకోవాలి ఇతన్ని? ఎవడి ఇష్టానుసారంగా వాడు కారు కొనుక్కుంటారు. ఆ కారు కొనుక్కున్నప్పుడు ఆ కారుకి వైట్, ప్రతి కారుకి వైటే. అలాంటి కార్లు అట ఇతని దగ్గర అట ఎక్కువ శాతము కార్లు అటు ఉండేవాట. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే ఈ ఆరో పాయింట్కి వస్తే నకిలీ చిత్రం చూపిస్తుంది. అంటే ఆ దేశము తుర్కిన్ మోనిస్తాన్ అనే దేశము బయటికి ఒక అందసందాలుగా మంచి ఎవరెస్ట్గా మంచి హ్యాపీగా ఉన్నప్పుడు అని అని బయట చూపిస్తూ లాస్ట్లో నకిలీ చిత్రం అంటే నకిలీ డ్రామా అంటారు. అలాగట ఈ దేశంలో అట నకిలీ డ్రామా జరుగుతుందట. నెక్స్ట్ ఇక్కడ చూస్తే ఎనిమిదో పాయింట్ చూస్తే భయంకరమైన పాపం జరుగుతుందండి ఆ దేశంలో. భయంకరమైన వ్యభిచ భయంకరమైన పాపం జరుగుతుంది ఆ దేశంలో. తొమ్మిదో పాయింట్కి వస్తే అక్కడ జనాలకి అందరూ మంచోళ్ళే అనుకుంటాం, కానీ ఆ జనాలకి పేద ప్రజలకి స్వేచ్ఛత కోల్పోయారండి. స్వేచ్ఛత లేదండి. వీడు ఇలాంటి దరిద్రమైన పనులు చేస్తే ఇంకేం స్వేచ్ఛత ఉంటుంది? కుక్కల్ని విగ్రహములు తయారు చేయడము, తర్వాత బంగారు విగ్రహం బంగారు విగ్రహములు తయారు చేసుకోవడము, తర్వాత వీడి మొట్టు వీడే సంరక్షకుడు అని పేరు పెట్టుకోవడము, తర్వాత కార్లన్నింటి తెలుపు రంగు వేసేయడము, చూడండి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క దరిద్రం కనబడుతుందండి. ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క దరిద్రం కనబడుతుంది. అందుకే దేవుని తీర్పు ఆ దేశానికి వచ్చిందండి. అంటే ఏదో దేవుడి బొమ్మ, లేకపోతే ఏదో రాజుల బొమ్మ, లేకపోతే ఏదో ఎవరెవరు మంచి మంచి వీరులు ఉన్నారు కదా, ఆ వీరుల బొమ్మలు పెట్టుకుంటే పోను రంగం వాడు గోల్డ్ కలర్ వేసుకుని అది వేరు. కుక్కకే వాడు పెంచుకున్న కుక్కకట బంగారంగా బంగారంలా కుక్కను తయారు చేశాడు. బంగారం బంగారంతో కుక్కని తయారు చేశాడట. చూడండి ఎంత మూరు, వీడిని ఏమనుకోవాలి, మూర్ఖుడు అనుకోవాలా, లేకపోతే ఇతను తెలిసే తప్పు చేశాడా, తెలియకుండా తప్పు చేశాడా, ఏం అర్థం కాని పరిస్థితిలో ఉన్నాడు ఈ రాజు. చూడండి ప్రియమైన ప్రజలారా, అందుకే దేవుని తీర్పు వచ్చిందండి. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా విచిత్ర కార్యాలు జరుగుతున్నాయి, ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా విచిత్ర కార్యాలు జరుగుతున్నాయి. కాబట్టి అందుకే దేవుని తీర్పు వచ్చింది. కాబట్టి ఈ తుర్క్మెనిస్తాన్ దేశాన్ని దేవుడు అతి తొందరలోనే నాశనం చేయబోతున్నాడు. కాబట్టి జరగబోయే ప్రవచనం. ప్రియమైన ప్రజలారా, చూసారా, ఒక ఈ దేశంలో ఒక దేశంలో ఒక రకంగా ఉంటే ఈ దేశంలో కుక్కల్ని బంగారం బంగారంగా తయారు చేస్తున్నారు. కుక్కల్ని కుక్కల్ని బంగారంగా తయారు చేయడము, తర్వాత వీడే వీడిమటి వీడే గర్వంగా ఫీల్ అయిపోవడము, వీడు చేసిన పనిని బట్టి గొప్పగా నేనే సంరక్షకుడు అని పేరు పెట్టుకోవడం, వీడిమటి వీడే బిరుదులు పెట్టుకోవడము, వీడిమటి వీడే గొప్పలు చెప్పుకోవడము. అంటే పేద ప్రజలకి స్వే ఆ స్వేచ్ఛత లేదండి. పేద ప్రజలకి అసలు స్వేచ్ఛత లేదు. అసలు గూగుల్లోనే వాళ్ళు చెప్తుంటే నాకు ఒక వింత అనిపించింది. అసలు బయటికి మాత్రం డాబ్ డూబు కానీ లోపల మాత్రం డొక్కుపు లేవున్నట్టుగా, బయటికి డాబ్ డూబే, లోపల మాత్రం డొక్కుపు లేదు అన్నట్టు ఒక మాట ప్రకారంగా ఈ దేశంలో అన్నట్టు దరిద్రం ఉన్నదండి. అందుకే ఈ దేశంలో భయంకరమైన పాపం జరుగుతుంది. కాబట్టి ఈ దేశానికి దేవుని తీర్పు వచ్చిందని దేవుని ప్రవక్తగా నేను విశ్వాసంతో నమ్ముచున్నాను. కాబట్టి ప్రియమైన ప్రజలారా, పశ్చాత్తాపం పడండి, ప్రార్థన చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రకంగా దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరుగుతున్నాయి కాబట్టి అందుకే దేవుని తీర్పు ఈ దేశానికి వచ్చింది. కాబట్టి ప్రియమైన ప్రజలు చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మీ పాపములు ఒప్పుకోండి. ఎందుకంటే చాలామంది పాపాలు ఒప్పుకోవట్లే. అలాగే పాపమే పాపం కింద, ఆ పాపమే పాపమే మరణం కింద అయిపోతుంది. మరణం ఏదో రోజున నీకు రావడం ఖాయం. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. మరి దేశంలో మరి గుర్బ్లింగ్ లెహత్ మహమ్మద్ ఏం చేశాడంటే బంగారు విగ్రహములు రెండు పదిహేను రెండు వేల పదిహేనులో సంవత్సరంలో బంగారు విగ్రహములు తయారు చేశాడు. తర్వాత మూడో పాయింట్కి వస్తే వీడు మాట వీడే నేనే సంరక్షణ అనుకున్నాడు. తర్వాత నాలుగో పాయింట్కి వస్తే కుక్క, వీళ్ళింట్లో పె వీళ్ళు పెంచుకున్న కుక్కకి బంగారంగా బంగారంగా కుక్కగా తయారు చేశాడు, బంగారు పూత పూసాడు కుక్కని. తర్వాత ఇంకొక విషయం చూ అతను ఇతను గర్వంగా ఫీల్ అయ్యేవాడు, వీడు చేసుకున్న పనులైన కూడా పిచ్చోడ్లా గర్వంగా ఫీల్ అయిపోయేవాడు. తర్వాత ఈ దేశము బయటికి అందసందాలు ఉన్న లోపల మాత్రము నకిలీ చిత్రంగా ఉండేది.
డూప్లికేట్గా ఉండేది. తర్వాత ఇంకొకటి బా భయంకరమైన పాపములు జరుగుతున్నాయి ఆ దేశంలో. కానీ పేద ప్రజలకి స్వేచ్ఛత, పేద ప్రజలు ఆ దేశంలో స్వేచ్ఛత కోల్పోయారు. ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘ ఏమీ లేదండి, స్వేచ్ఛత కోల్పోయారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే దేవుడు ఏది బయలుపరిస్తే ఆ దేశం కోసం చెప్పడం నా ధర్మము. కాబట్టి రెండో విషయం ఏంటంటే, నేను ఎన్ని దేశాలకైతే తీర్పు సందేశాలు యూట్యూబ్లో, ఎన్ని దేశాలకైతే తీర్పు సందేశాలు ప్రపంచానికి నేను పంపిస్తున్న అన్ని దేశాలు నేలమట్టమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. ఇది జరగబోయే ప్రవచనాలు అండి ఇవన్నీ. మరి దేశము ఇరవై ఆరో దేశం తుర్క్మెనిస్తాన్ దేశానికి దేవుని తీర్పు వచ్చున్నది. ఇది జరగబోయే ప్రవచనం. అందరికీ యేసుక్రీస్తు పేరిట శుభవందనాలు తెలియపరుస్తున్నాం. మరొకసారి మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో తెలుసుకుందాం. ఓకే, రేపటి కాలంలో పరిశుద్ధాత్మ జ్ఞానంతో మరొక వీడియోకి కలుద్దాం. అందరికీ వందనాలు.